తెలుగుదేశం పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసే దిశగా పార్టీ నాయకులు చర్యలు చేపట్టారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో జరిగిన విస్తృతస్థాయి సమావేశంలో పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడితో కలిసి కమిటీల నియామకం, విధి విధానాల వంటి అంశాలపై కూలంకుషంగా చర్చించారు.
TUNI మండలం తేటగుంట క్యాంపు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకుల నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ముఖ్య అతిథిగా హాజరై నాయకులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. కమిటీల నియామకం ప్రక్రియ దాదాపు పూర్తిగా కావస్తున్న నేపథ్యంలో పార్టీ పరిశీలకులు అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బుద్ధా నాగజగదీశ్వరరావు, యనమల రాజేష్ తదితరులతో కలిసి కమిటీల నియామక ప్రక్రియ, పార్టీ బలోపేతానికి తీసుకుంటున్న చర్యలపై చర్చలు జరిపారు. ముందుగా వీరంతా దివంగత నేత ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ రీజనల్ పార్టీల్లో కోటి సభ్యత్వాలు కలిగిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అంటూ ఆనందం వ్యక్తం చేశారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సుపరిపాలన అందించి ప్రజల రుణం తీర్చుకుంటానని యనమల దివ్య తెలియజేశారు. ఎమ్మెల్సీ నాగజగదీశ్వరరావు తదితరులు మాట్లాడుతూ నాయకులకు, కార్యకర్తలకు సూచనలు, సలహాలు అందజేశారు.
ఆయన అనకాపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ కూడా, అనకాపల్లి నియోజకవర్గం కూడా ఇన్ఛార్జిగా ఉండేవాడు. నాకు మొదటి నుంచి కూడా బాగా పరిచయం. నాతో పాటు ఎమ్మెల్సీగా ఉండి ఆయన టర్మ్ అయింది, నా టర్మ్ కూడా అయిపోయింది. ఇద్దరు ఇద్దరు ఎక్స్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇద్దరు కలుసుకోవడానికి మాతోనే కలిసి వచ్చింది కూడా. ఆయన చాలా మంచి వ్యక్తి, కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తి, పార్టీ అంటే బాగా నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి కూడా, పార్టీ అంటే విశ్వాసంతో ఉండేటువంటి వ్యక్తి. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఏదో ఒక బాధ్యత పార్టీలో ఆయనకు అప్పచెప్తూ ఉంటారు. ఆ అప్పచెప్పినటువంటి బాధ్యతలు సక్రమంగా చేసేటువంటి వాళ్ళలో మన జగదీష్ ఒకరు. అందుకనే నాకు ఫోన్ చేసి తునికే ఇన్ఛార్జిగా వస్తున్నాను అంటే మంచిది, నీకంటే ఇంకా మాకు కావాల్సిన వాళ్ళు ఎవరున్నారు, తప్పకుండా రా అన్న. అయితే ఒకసారి మనం ఆహ్వానించాం కానీ మనం మీటింగ్ పెట్టలేకపోయాం. తర్వాత ఈ రోజున ముఖ్యంగా రాబోయేటువంటి ఎన్నికలు పంచాయతీల్లో కానీ, అదేవిధంగా మండలాల పార్టీ ఎన్నికలు మండలాల్లో కానీ, జిల్లా పరిషత్ కానీ, ఇవన్నీ ఎన్నికలు అయినటువంటి సందర్భంలో మన నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఆయన రావడం జరిగింది. ఇప్పటికే మీరందరూ కూడా కేఎస్ఎస్ వేశారు, అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జెస్ వేశారు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు వేసుకున్నారు.
మండల నాయకులకి, అలాగే యూనిట్ ఇన్ఛార్జ్కి, క్లస్టర్ ఇన్ఛార్జ్కి అందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. ఇవాళ ఈ కోఆర్డినేషన్ మీటింగ్ అనేది మీ బాధ్యతలు, మీ రెస్పాన్సిబిలిటీస్ ఒకసారి మరొకసారి గుర్తు చేసుకొని వాటిని ఆచరణలో పెట్టించడానికి ఇవాళ ఈ మీటింగ్ ఏర్పరచుకున్నాం. మనమంతా కూడా మనం ఈ కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా మీరంతా కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకి మంచి చేసే విధంగా మీరందరూ పనిచేయాలని నేను కోరుతున్నాను. అలాగే అలాగే పీ ఫోర్ ముఖ్యంగా మీ రెస్పాన్సిబిలిటీ ప్రెసెంట్ టాస్క్ ఏదైతే ఉందో పీ ఫోర్ ద్వారా మార్గ మార్గదర్శకుల్ని ఐడెంటిఫై చేయడము, అలాగే బంగారు కుటుంబాల్ని బంగారు కుటుంబాల్ని ఐడెంటిఫై చేయడం, ఇది మీ ప్రధానమైన టాస్క్. ఇది ఎంత త్వరగా చేస్తే మనకి పార్టీలో మన నియోజకవర్గానికి అంత మంచి పేరు వస్తుంది. కాబట్టి ఈ ఈ టాస్క్ అనేది మీరు అతి త్వరలో చేయాల్సిందిగా కోరుతున్నాను. ముందులాగా పదిసార్లు మీరు ఫోన్ చేయించుకోకండి. ఎవరైతే కొత్తగా మెంబర్స్ వచ్చారో పని ఫాస్ట్ గా చేసే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి. అలాగే ఈ ప్రయాణంలో మీరు మీరందరూ ఈ ప్రయాణంలో నాతో చేసే ఈ ప్రయాణంలో మీరందరూ కూడా ఎన్నో ఈ మీ కృషితో పాటు ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. అవన్నీ సమన్వయం చేసుకుంటూ ఎవరైతే పార్టీకి కొంత దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకుంటూ అందరం ముందుకు మనం ట్వంటీ ట్వంటీ నైన్ మన టీడీపీ విజయంగా ముందుకు అదే లక్ష్యంతో మీరందరూ నాతో పాటు పయనిస్తారని కూడా ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడే కొత్త ఇప్పుడే లేటెస్ట్ బ్రేక్ ప్రెస్ వారికి చెప్తున్నా, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఎన్ఆర్జిఎస్ ఫోర్ ద్వారా మనకి మన నియోజకవర్గానికి పది కోట్లు వచ్చింది. అలాగే పన్నెండు క్యాటిల్ షెడ్స్ శాంక్షన్ అయినాయి. ఇవన్నీ పన్నెండు వందలు సార్, పన్నెండు వందల క్యాటిల్ షెడ్స్ మనకు శాంక్షన్ అయినాయి. ఇవన్నీ కూడా వీటికి ఎవరైతే ఉన్నారో గ్రామ నాయకులు ఎవరైతే ఉన్నారో వీటి అన్నిటికీ ప్రపోజల్స్ మీరందరూ రెడీ చేసి, మీరు ఎంత త్వరగా రెడీ చేస్తే నేను అంత త్వరగా సైన్ పెడతాను. మీరు లేట్ చేస్తే మీ గ్రామానికే లేట్ అవుతుంది. మీ మంచి పేరు తెచ్చుకునేది అందరూ కూడా కృషి చేయాలి. మన పని బట్టే మనకు మంచి పేరు వస్తుంది. అందరినీ సమన్వయంతో ముందుకు వెళ్ళండి. మీరంతా కూడా ట్వంటీ ట్వంటీ నైన్ విజయానికి మనం అందరం కూడా తోడ్పడతాం. టీడీపీ విజయానికి పార్టీకి పార్టీ కార్యక్రమమే మనకు ఒకటే మైండ్ లో ఉండాలి. పార్టీకి మనం చేసే పని పార్టీకి మంచి జరుగుతుందా లేదా, ఇది ఒకటే point. Yes or no. Yes అయితేనే ముందుకు వెళ్ళండి, నో అయితే it's okay.
పార్టీని మైండ్ లో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా పనిచేయాల్సిందిగా కోరుతున్నాను. మీ అందరినీ తప్పకుండా గుర్తిస్తాను. మీకు ఇది ఒక మంచి అవకాశం. మిమ్మల్ని వేసే బూత్ కన్వీనర్లు కానీ, కో కన్వీనర్లు కానీ, పిఎస్ఎస్లు కానీ, యూనిట్ ఇన్ఛార్జ్లు కానీ, అలాగే మన క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ మీకు అందరికీ ఇచ్చింది ఒక మంచి అవకాశం. పార్టీకి ఎంత బాగా కష్టపడితే మీరు మీకు మీకు తెలియకుండానే మీకు గుర్తింపు వస్తుంది. నాన్నగారు అలానే పనిచేశారు, ఏది ఆశించకుండా. నేను కూడా అంతే, ఏది ఆశించలేదు. ఏ ఏది ఆశించకుండానే గవర్నమెంట్ ఇవాళ నన్ను, కూటమి ప్రభుత్వం ఇవాళ విప్పుగా నన్ను సత్కరించారు. ఆ, కాబట్టి మీరు కూడా ఏది ఆశించకుండా బ్లైండ్ గా సర్వీస్ ఒకటే ధ్యేయంగా ముందుకెళ్ళండి. మీరు మిమ్మల్ని మేము గుర్తించే బాధ్యత మాది. Thank you మీరందరూ కూడా.
గురు సోదరిమణి ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ చీఫ్ దివ్య గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళా నాయకులందరికీ నా నమస్కారం. అలాగే నార్ల భువన చైర్పర్సన్ గారు, అలాగే కుంచర్లపాటి రూపాదేవి గారు మున్సిపల్ వైస్ చైర్మన్, వేదిక మీద ఉన్న వేదిక ముందున్న పెద్దలందరికీ నా నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆదేశాల ప్రకారం TUNI నియోజకవర్గంలో ఉన్న మూడు మండలాలు టౌన్కి కమిటీలు, గ్రామ కమిటీలు, మండల కమిటీలు అన్నీ వేయటానికి పరిశీలకుడిగా రావడం, అందులోనూ మా గురువు గారు యనమల గారి ఊరికి నేను రావడం, మీ అందరితో ఈరోజు పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నన్ను యాక్చువల్గా భీమవరం వెళ్ళమన్నారు. సెకండ్ ఆప్షన్ అడిగితే తుని చెప్పారు. వెంటనే తుని టికెట్ ఇచ్చుకున్నాను గురువుగారి దగ్గరికి వద్దామని ఉద్దేశం మీద. మీ అందరూ సహకరించి కమిటీలన్నీ, అన్ని గ్రామ కమిటీలు, మండల కమిటీలు కూడా మీరు పూర్తి చేసిన దాకా మీ నియోజకవర్గంలో ఉండి కార్యక్రమం పూర్తి చేస్తాను. మీ అందరూ సహకరించి అంతా జయప్రదం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.